పుట్టగొడుగులు దొరికినాయి ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడే ఉన్నాయి పుట్టగొడుగులు. చాలా ఉన్నాయి ఈ పుట్టలో, ఇంకా ఆ పుట్టలో ఉన్నాయి, ఆ పుట్టలో ఉన్నాయి. దట్టమైన అడవిలో ఉన్నాను, డీప్ ఫారెస్ట్, సింగిల్గా ఉన్నాను. స్పెషల్గా పుట్టగొడుగుల కోసమే వచ్చిన. ఎవరికైనా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, దగ్గరి వాళ్ళకైతే పక్కా అందిస్తా. ఇవాళ కొన్ని తీసుకుపోయి వండుకుంటా, ఎక్కువ తీసుకుపోయి ఉంచరాదు, ఖరాబ్ అవుతాయి. సో ఒకసారి చూపిస్తా బ్యాక్ కెమెరాలో, చూడండి. చూడండి ఫ్రెండ్స్, పుట్టగొడుగులు. చూడండి. కొంపదీసి పాము అయితే లేదు కదా కింద ఈ పుట్టలో. నాగరాజ్, ఉన్నావా? ఈ పుట్టకొచ్చి అది ఒక సాంగ్ పెట్టాలి, టీనీ నీని, టీనీ నీని అని ఉంటుంది కదా. సో ఇక్కడ కూడా ఉన్నాయి, ఈ పుట్టలో కూడా ఉన్నాయి. చూడండి. చూడండి ఫ్రెండ్స్, డీప్ ఫారెస్ట్, దట్టమైన అడవి. ఇది వేరే వాళ్ళ ఫోన్, అందుకే క్లారిటీ కొంచెం తక్కువ ఉంది. నా ఫోను సీజ్ అయింది, కేసు అయింది కదా నా మీద. ఈ చెట్టు తెలుసా? సో పండ్లు కూడా కాస్తాయి, ముర్రి పండ్లు. ఈ సీజన్లో ఈ పుట్టగొడుగులు అండ్ బోడ కాకరకాయలు దొరుకుతాయి. అవి ఇప్పుడు కొంచెం చిన్నగా ఉన్నాయి బోడ కాకరకాయలు. చూడండి ఎట్లా ఉందో. కొన్ని తీసుకుపోయి వండుకుంటా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe to Tribe Village Channel.